ఏడాది కూడా ఉండదు లిల్లీ లిల్లీ పుట్గాల ప్రభుత్వం ఇది. ముఖ్యమంత్రి జంప్ చేస్తాడేమో. మేము కట్టిన అంబెడ్కర్ విగ్రహం వద్ద జయంతి రోజు ఒక్క పువ్వు కూడా పెట్టలేదు. సిగ్గు లేకుండా సచివాలయం కూర్చున్నారు. లిల్లీ పుట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భాష్యమేంటి? పోలీసులు అరాచకాలు రికార్డ్ చేస్తున్నాం, మళ్ళీ అధికారులకు వస్తాం, మీ సంగతి చూస్తాం, మేము గెలవకపోతే మీకే నష్టం, బీఆర్ఎస్ కు నష్టం లేదట.
సంగతి చూస్తాం.
ఆ సుల్తాన్పూర్ సభలో మాజీ సీఎం kcr అంటా ఉన్నాడు కదా.
నేను ఇందాకనే చెప్పిన కదా, మనం మాట్లాడుతుంటే మేము గెలవకపోతే మీకే నష్టం, మాకు కాదు అనేటువంటి మాట అన్నాడు చూడు.
యా యా మేము కట్టిన అంబెడ్కర్ విగ్రహం వద్ద జయంతి రోజు ఒక్క పువ్వు కూడా పెట్టలేదని చెప్తున్నారు కదా kcr. అంబెడ్కర్ జయంతి రోజు నువ్వు ఏడవన్నావు, ఫామ్ హౌస్ లో ఉన్నావు, నువ్వు కనీసం చిన్న ఫోటో కూడా దండేసినావా చెప్పు?
ఫామ్ హౌస్.
అసలు అంబెడ్కర్ అసలు అంబెడ్కర్ గౌరవం ఉందా? నువ్వు దీన్ని రాజకీయంగా వాడుకుంటా ఉన్నావు. నువ్వు ఆ రోజు ఏం చేసినావు? అంబెడ్కర్ పూలమాల వేసినావా? నువ్వేం చేసినావు ఆ రోజు? తాటికొండ రాజుని కలవడానికి నీకు సమయం ఉంటుంది, ఆ తాగడానికి సమయం ఉంటుంది, అన్ని చేయడానికి సమయం ఉంటుంది. కానీ కనీసం అంబేద్కర్ కి ఒక పూ ఫోటోకి పూలమాల నివాళులు కట్టసిగా నిలవాలన్నట్టు సోయిలేని దద్దమ్మ చేత కానీ ఈడియట్వి నువ్వు మాట్లాడుతా ఉన్నావు రేవంత్ రెడ్డి గురించి. రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా బ్లూ కండువా, ఆ కండువా ఉంటుంది అంబేద్కర్ ఒక నిలువెత్తు ఆ రంగు ఉంటుంది కదా, అది వేసుకొని అంబేద్కర్ విగ్రహం పోయి పూలమాల వేసి గౌరవించిండు.
అవును,
వాస్తవంగా నువ్వు ఎప్పుడైనా అంబేద్కర్ జయంతి రోజు పోయి నువ్వు అంబేద్కర్ పూలమాల వేసావా ఎప్పుడన్నా?
దీనికి దీనికి యాడెడ్ ఇంకో పాయింట్ చెప్తాను నేను. రాజయ్య దళితుడు కదా, అంబేద్కర్ విధానాలకి కనీసం నీ పార్టీ కండువన్న కప్పినావా?
అవును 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 తప్పినవా?
నువ్వు అంబేద్కర్ కండువా వదిలే, అంబేద్కర్ దండం పెట్టి వదిలే, ఒక దళితుడు, దళిత నాయకుడు నీ దగ్గరికి వస్తే నువ్వు అన్యాయం చేసిన నాయకుడు, నువ్వు అన్యాయం చేసిన దళితుడు, నీ వల్ల అన్యాయపడి ఇవాళ రాజకీయ భవితవ్యమే లేనటువంటి ఒక దళితుడు, ఆ దగాపడ్డ దళితుడు, ఆ ఆ దళితునికి నువ్వు కనీసం నీ పార్టీ కండువా కప్పినావా?
అవును దగాపడ్డ దగాపడ్డ దళితుడు. అసలు kcr ఎంత సిగ్గుమాలినాడు, ఎంత దిక్కుమాలినాడో ఒక్కసారి అర్థం చేసుకోవాలి. ఆ ఈయన మాట్లాడుతూ ఉన్నాడు ఆ బహిరంగ సభలో. అసలు నువ్వు నువ్వు విగ్రహానికి పూలమాలేసినావా అది మేము అడుగుతా ఉన్నాం. సిగ్గుండాలి కొంచెం, సిగ్గు శరం లేకుండా మాట్లాడుతా ఉన్నారు.
కనీసం ఇంట్లో ఫోటో పెట్టుకో, నీ కొడుకు చేసినట్టు పార్టీ ఆఫీస్లో ఫోటో పెట్టుకుని దాని పక్కన నిల్చొని ఫోటో పెడితే అయిపో కదా నువ్వు.
ఛీ, అయిపోగా ఎందుకు పెట్టలేదు?
నీ కొడుకునయ్యా మీ విషయంలో మాత్రం అందరినీ పిలిచిండు,
నీ నీకంటే బెటర్ ఆడు.
అందరినీ పిలిచిండట.
నెక్స్ట్.